మీ పిల్లల భవిష్యత్తును దిశానిర్దేశం చేసే విద్యా మహోత్సవ్ డ్రీమ్ 9 మీడియా ఆధ్వర్యంలో ఈ ఫిబ్రవరి 1న మన ఖమ్మంలో జరగనుంది.
మేము చేయలేదు, ఇది వాళ్ళు చేపించారు కాంగ్రెస్ వాళ్ళు. వాళ్ళేమనుకున్నారు, మోదీ గవర్నమెంట్ భయపడి రాత్రికి రాత్రి ఈ ఆర్డినెన్స్ విత్డ్రా చేస్తా అనుకున్నా, అప్పుడు వీళ్ళకి ఒక ప్లస్ పాయింట్ అయిపోతుంది. అప్పుడు దళితుల దగ్గర, ఓబీసీల దగ్గర, ఎస్సీ ఎస్టీల దగ్గర చూడండి మోదీ గవర్నమెంట్ విత్డ్రా చేశారు చట్టాన్ని, మీకు ప్రొటెక్షన్ ఉంటే మీ ప్రొటెక్షన్ తీసేశారు ఇప్పుడు అని. కానీ అన్ఫార్చునేట్లీ సుప్రీంకోర్టు తీసేశారు దాన్ని, సుప్రీంకోర్టు స్టే చేశారు. ఈ చట్టం కింద ఇంకా చాలామంది అబ్జర్వేషన్స్ సుప్రీంకోర్టు ఇచ్చారు, అది అందరూ చూడలేదు, అసలు చాలామంది అబ్జర్వ్ చేయలేదు. ఒకటేం అడిగారంటే, మీరు క్యాస్ట్ బేస్డ్ హాస్టల్ ఎందుకు పెడుతున్నారు,
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు కుల వివక్ష అనే దాన్ని ఇంకా ప్రోత్సహించినట్టు అవుతోంది. ప్రోగ్రెసివ్గా కాకుండా రిగ్రెసివ్ అయిపోతున్నాం, సమాజం వెనక్కి నెట్టేసే ప్రయత్నం జరుగుతోంది.
చేస్తే జరుగుతుందని. ఎందుకంటే ఇప్పుడు ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ గురించి మాట్లాడారు justice Suryakant. Inter caste marriage జరుగుతుంది, ఇంటర్ రిలీజియస్ మ్యారేజ్ జరుగుతుంది, మళ్ళీ మీరు ఇట్లాంటి చట్టం తీసుకొస్తున్నారు ఎందుకు అని అడిగారు. దాని వ్యతిరేకంగా ఆయన కూడా ఇప్పుడు తిట్టడం మొదలు పెడతారు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు, కమ్యూనిస్ట్. ఆల్రెడీ అయింది ఇవాళ, సారీ జేఎన్యూ ప్రొటెస్ట్ జరిగింది జేఎన్యూలో నిన్న రాత్రి. బ్రాహ్మిన్ అని చెప్పి ఒక ఏం చెప్తారు, ఒక ఎఫిజీ చేసి దాన్ని మంట పెట్టారు, దాన్ని తగలబెట్టారు దాన్ని. సో ఆల్రెడీ మొదలైంది అక్కడ, అక్కడ అది ఆల్రెడీ మొదలైంది, జేఎన్యూ స్టార్టెడ్.
దిష్టి బొమ్మ దహనం చేశారు.
సో డెలిబరేట్గా ఒక కమ్యూనిటీని, బ్రాహ్మిన్ కమ్యూనిటీని టార్గెట్ చేస్తున్నారు దీంట్లో. It's not only Brahmin కదా, I'm from a Kshatriya caste from Kerala, OBC. So I'm, నాకు అది ఓబీసీ కాదు కదా మాది, we are non OBC Kshatriya caste. Nair Menon is a non OBC caste. అప్పుడు మమ్మల్ని కూడా మీరు బ్రాహ్మిన్స్లో కలిపేస్తారా? కాదు కదా. సో ఇట్లాంటి పరిస్థితుల్లో కవిత గారు, this entire చట్టం కింద వచ్చిన ఒక అడ్జంక్ట్ చాలా ఇంపార్టెంట్ వస్తుంది. ఏంటంటే separate hostel for Muslim children అని వీళ్ళు పెట్టారు, మీకు గుర్తుంటుంది. మీరు అది మద్రాసా కింద వస్తుంది. ఇప్పుడు దాన్ని కూడా క్వశ్చన్ చేయాల్సి వస్తుంది. How are you allowing that? మీరు సపరేట్ కాలేజ్ ఫర్ ముస్లిమ్స్ మీరు ఎట్లా అనుమతిస్తున్నారు? అది ఇదంతా ఇప్పుడు దీంట్లో వస్తుంది, ఆలోచించండి. So what I'm trying to say, ఒక క్యాస్ట్ కమ్యూనిటీ కాకుండా ఫర్ ఎగ్జాంపుల్ ఓబీసీ ఉన్న తెలంగాణలో ఆ ఆంధ్రాకి వెళ్ళినప్పుడు ఓబీసీ ఉండదు, అది
మారుతున్నాయి.
అప్పుడు కేసు ఎట్లా అవుతుందని చెప్పండి. How will it become a case? ఇక్కడ ఉన్న ఒక అబ్బాయి అక్కడ ఉన్న ఇంకొక అబ్బాయి మీద ఆరోపణ చేశారు, ఏదో చేశారు అని చెప్పి కేసు వేస్తే ఇక్కడ ఉంటుంది, అక్కడ ఉండదు. How is UGC responsible for this? నేను అదే మళ్ళీ మళ్ళీ అడుగుతున్నా, యూజీసీ దగ్గర రెగ్యులేషన్ ఫ్రేమ్ చేయమంటే వాళ్ళు ఎందుకు చేశారు ఇట్లాంటి పని? This is the question I want to ask. Non OBC క్యాస్ట్లు, non SC, non ఎస్టీల మీద మీరు కావాలని చెప్పి, రేపు హైపోథెటికల్ సిచ్యువేషన్ తీసుకుందాం, ఎగ్జామ్ జరుగుతుంది, ఎగ్జామ్లో ఒక చీటింగ్లో పట్టుకున్నారు, He turns out be a OBC hypothetical. పట్టుకున్న ఆయనేమో non OBC, non ST, non ST forward caste, just as Nair Menon community లాగా మాదొక క్షత్రియ క్యాస్ట్. ఒకడు ఇమ్మీడియట్గా he will say నన్ను క్యాస్ట్ అని చెప్పి నా మీద ఇట్లా చేసి, నేను అసలు చీటింగే చేయలేదు, నన్ను కావాలని చేశాడని చెప్పి అదే లెక్చరర్ మీద కేసు వేస్తారు. నాకు చెప్పండి, ఏ లెక్చరర్ గట్స్ ఉంటుంది వాళ్ళకి ట్యాకిల్ చేయడానికి? లేకుంటే మొబైల్ ఫోన్ యూజ్ చేస్తున్నాడు ఎగ్జామ్లో, ఏదైనా ఉండొచ్చు. ఎగ్జామ్లో మార్కులు తక్కువ ఇచ్చారు, అయిపోయింది కేసు నెక్స్ట్ డే. ఇది జరుగుతుంది. సో షియర్ హరాస్మెంట్ మొదలవుతుంది అనమాట యూనివర్సిటీస్లో. సరే, ప్రొటెక్షన్ ఉండాలి, లేదని ఎవరు చెప్పట్లేదు. చాలా సంవత్సరాల నుంచి జరిగింది అంటున్నారు. ఎప్పుడో జరిగిన దానికి ఇప్పుడున్న జనరేషన్ మీద మీరు ఎందుకు వేస్తున్నారో ఇంకో సవాల్ వస్తుంది అనమాట. సో డెఫినెట్గా ఒక చట్టం ఉంది మన దగ్గర ఆల్రెడీ. దాన్ని ఇంప్రూవ్ చేయడానికి బదులు దానికి వెళ్ళి ఇంకా కాంప్లికేట్ చేశారు యూజీసీ. డెఫినెట్లీ ఇంగ్లీష్లో అంటారు హెడ్ should role అని. యూజీసీలో ఎవరు తీసుకొచ్చారో చట్టం వాళ్ళని అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేసేసేయండి, లేకుంటే సస్పెండ్ చేయండి, ఏదైనా జరగాల్సింది ఉంటుంది. ఎందుకంటే సుప్రీంకోర్టు కూడా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సి వస్తుంది. ఎవరు డ్రాఫ్ట్ చేశారు ఇది, ఎవరు అప్రూవ్ చేశారు ఇది, లీగల్ డిపార్ట్మెంట్కి వెళ్ళిందా, లీగల్ డిపార్ట్మెంట్ అప్రూవ్ చేశారా, ఇది మినిస్ట్రీలో చూసారా ఎవరైనా, Dharmendra Pradhan did you see it? ఎవరు చూడకుండా ఎట్లా పబ్లిష్ చేస్తారండి గెజెట్లో? అండ్ గెజెట్లో యూజువల్లీ పబ్లిష్ చేసిన ప్రెసిడెంట్ పేర్లో పబ్లిష్ చేస్తారు, in the name of the President of India. State level అయితే in the name of the Governor of Telangana. Governor ప్రతి బిల్లు చూడరు, ప్రతి గెజెట్ చూడరు, చూడడానికి ఉన్న అఫీషియల్స్ ఉన్నారు, వాళ్ళు చూడాలి కదా, ఎందుకు చూడలేదు? That is going to the main question అనమాట. ఇప్పుడు మనం చూద్దాం, because supreme court ఇంకా నెక్స్ట్ హియరింగ్లో దీని కమిటీని తీసుకొస్తారా, కమిటీ ఎట్లా ఉంటుందా, కమిటీ ఎట్లాంటి రికమెండేషన్ చేస్తారో చూడాల్సిందన్నమాట.
సో ఇప్పుడు తీసుకొచ్చింది యూజీసీ, ఆ రూల్స్ని తీసుకొచ్చింది, స్టే విధించిందేమో సుప్రీంకోర్టు. బట్ బీజేపీ మీదకి ఎందుకు వెళ్తోంది? బీజేపీయే చేయించింది అనేది, లేకుంటే యాంటీ బీజేపీ అనేటువంటి క్యాంపెయిన్, స్లోగన్స్, ర్యాలీలు ఎందుకు కనిపిస్తున్నాయి?
రాహుల్ గాంధీ క్యాంపెయిన్ మీరు చూసుంటారు. దళిత్ దళిత్ దళిత్, బీజేపీ దళితుల వ్యతిరేకంగా చేస్తున్నారు, ఎస్ఐఆర్ ప్రాసెస్లో దళితులు తీసేస్తున్నారు, దళితుల వ్యతిరేకంగా కాన్స్టిట్యూషనల్ మార్పులు తీసుకొస్తున్నారు. ఇదంతా ఎవరు చెప్పారు? Rahul Gandhi and his party. So ప్రొటెస్ట్లో కూడా ఈసారి చూడండి మీరు, అక్కడ యూపీలో ప్రొటెస్ట్ ఎందుకు జరిగింది? ఎందుకంటే Yogi Adityanath is an OBC, Mahant ఉండొచ్చు కానీ is an actually an OBC. ఆయన చెప్పారు కదా, డెఫినెట్గా ఇది చేపించిన వాళ్ళు ఈ బీజేపీ వాళ్ళు చెప్తున్నట్టు కాంగ్రెస్ వాళ్ళు చేయించారు. ఎందుకంటే వాళ్ళు ఏమనుకున్నారు, ఇది బ్యాక్ ఫైర్ అవుతుంది అనుకున్నారు బీజేపీ మీద. అన్ఫార్చునేట్లీ ఫార్చునేట్లీ వాళ్ళకి సుప్రీంకోర్టు స్టే చేసినట్టు మొత్తం ఇదంతా ఈ ప్లాన్ అంతా బయటపడ్డది అనమాట. ఎస్, బీజేపీని టార్గెట్ చేస్తే దాంట్లో డౌట్ లేదు. ఎందుకంటే యూపీ ఎలక్షన్లో, అస్సాం ఎలక్షన్లో అంత డిఫరెన్స్ రాదు దీంట్లో, అక్కడ ట్రైబల్స్ ఎక్కువ. కానీ యూపీ ఎలక్షన్లో డెఫినెట్గా దీని ఇంపాక్ట్ రాబోతుంది.
అండ్ యూపీ ఎలక్షన్ వచ్చింది అనుకోండి, బీజేపీకి అన్నిటికంటే పెద్ద కాన్స్టిట్యున్సీ యూపీ. అంటే in terms of number of MPs, 80 MPs అక్కడి నుంచి వాళ్ళు లోక్సభకి పంపిస్తారు. పోయినసారి ఎలక్షన్లో కూడా తక్కువ పడ్డది వాళ్ళకి సీట్లు. ఈసారి కూడా అదే జరుగుతుంది అనుకున్నారు. కానీ లక్కీలీ యోగి ఆదిత్యనాథ్ కూడా ఏం మాట్లాడలేదు. మీరు చూసుంటారు, he didn't speak a word about it. ప్రధానమంత్రి గారు చెప్పలేదు, హోమ్ మినిస్టర్ మాట్లాడలేదు. పార్టీ వైపు నుంచి ఒక డిక్టమ్, నేను చెప్పినట్లు ఒక ఆర్డర్ వెళ్ళింది, ఎవరు మాట్లాడకూడదు, ధర్మేంద్ర ప్రధాన్ will speak అని ఆయన మాట్లాడి, ఎస్ జరిగింది, but we will ensure that ఎవ్వరు కూడా హెరాస్మెంట్ లేకుండా మేము చూసుకుంటామని. ఎందుకంటే ఈ చట్టాన్ని చాలా ప్లేసెస్లో మిస్యూజ్ చేశారు కవిత గారు. ఒకరొకరిని తిట్టారు, క్యాస్ట్ కులంలో పేరు చెప్పి తిట్టారని చెప్పి. ప్రూఫ్ ఎక్కడుంది? పబ్లిక్లో తిట్టారు. తిడితే అయిపోతుందా? కాదని సుప్రీంకోర్టు మొన్న తీర్పు ఇచ్చారు.
పబ్లిక్లో తిట్టిన.
జస్ట్ అబ్యూస్ చేసినా కానీ మీ క్యాస్ట్ అని చెప్పారు మిమ్మల్ని, మీ క్యాస్ట్ మీద తిట్టలేదు. ఓకే, ఏదైనా క్యాస్ట్ పేరు మీద నువ్వు అట్లా వాడా, నువ్వు ఆ క్యాస్ట్ వాడా అంటాడు. That doesn't mean it's an abuse అంటున్నారు. He didn't abuse you. ఆ క్యాస్ట్ని తిట్టలేదు ఆయన, మీ క్యాస్ట్ని ఐడెంటిఫై చేశారు అంతే. So that doesn't become an abuse అని చెప్పి మన సుప్రీంకోర్టు నుంచి ఒక నిర్ణయం వచ్చింది. వెరీ లిమిటెడ్ జడ్జ్మెంట్ అది. దాని డీటెయిల్స్ ఇంకా రావాల్సి ఉంది, అప్లోడ్ కాలేదు జడ్జ్మెంట్ ఇంకా. కానీ దాంట్లోనే వస్తుంది మీకు that it is tend to prone to misuse. చాలా కేసెస్ జరిగింది, మీరు చూసుంటారు. సుప్రీంకోర్టు హైకోర్ట్స్లో కూడా ఈ ఎస్సీ ఎస్టీ కేసెస్ చాలా మటుకు వచ్చినప్పుడు తర్వాత దాన్ని కొట్టిపడేస్తారు. ఎందుకంటే ఇద్దరు దాని మీద గొడవ జరిగిందండి ఒక విలేజ్లో లేకుంటే ఒక కాలనీలో, ఇద్దరు మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటే ఏదో చెప్పుంటారు. ఇమ్మీడియట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎస్సీ ఎస్టీ క్యాట్. ఇప్పుడు కొత్త ఆర్డర్ ప్రకారం, I think that was last Supreme Court judgment, DCP level or DSP level, I don't remember which it is, ఆ లెవెల్లో ఉన్న ఇన్స్పెక్టర్ పోలీస్ ఆఫీసర్ ఇది ఇన్వెస్టిగేట్ చేయాలి. ఏదో లో లెవెల్ కానిస్టేబుల్ కాదు. ఎందుకంటే ఆ లెవెల్లో కొంచెం వాళ్ళు బ్రెయిన్ యూజ్ చేస్తారు కొంచెం. ఇది నిజమైన కేసా, లేకుంటే ఇది ఒట్టిగా ఒకరి మీద ఒకరు దుమ్ము కొట్టేయడానికి చేసిన కేసా, లేకుంటే కావాలని చెప్పి బ్లాక్మెయిల్ చేయడానికి చేసిన కేసా అని చెప్పి చాలా క్లారిటీ వచ్చేస్తుంది. అది కూడా జరగాలి. సి, క్యాస్ట్ డిస్క్రిమినేషన్ అనే మన సొసైటీలో ఎంత పెద్ద మాట్లాడుకున్నా కానీ ఉంది with in the SC ST. అదే సుప్రీంకోర్టు నేను అడిగారు చాలా ఇంట్రెస్టింగ్గా, ఒక ఎస్సీ అమ్మాయిని లేకుంటే ఒక ఎస్సీ కేటగిరీ మనిషిని ఇంకొక ఎస్సీ కేటగిరీ మనిషి తిడితేనో ఏదైనా చేస్తే క్యాస్ట్ ఎక్కడ ఏ కేసు పడుతుంది యూజీసీ అని అడిగారు. లేదు కదా, కేసు లేదు అక్కడ ఎక్కడ చెప్పలేదు.
ఇంటర్నల్ గానే బోల్డ్ అని సెక్స్ అనేవి అందులో ఉన్నాయి కాబట్టి.
ర్యాగింగ్ చేసినప్పుడు దాంట్లో ముగ్గురు ఓబీసీలు, ఇద్దరు 5 మంది ఫార్వర్డ్ క్యాస్ట్లు, ఇక్కడ ఇద్దరు ఓబీసీలు, ఒక ఎస్సీ ఒక ఎస్టీ, ఐదుగురు ఫార్వర్డ్ క్యాస్ట్ అబ్బాయిలు అమ్మాయిలు ఇటు ఉన్నారు. ఇద్దరిలో మిక్స్ ఉన్నారు పాపులేషన్. ఎవరి మీద కేసు పెడతారు ఇప్పుడు? ఆ ఉన్న దాంట్లో ఓన్లీ ఫార్వర్డ్ క్యాస్ట్ మీద పెడతారా మీరు?
ఇక్కడ కూడా అదే కదా. So the same problem happens. Ragging is the most common thing. మనం అందరూ we all went through the process college హాస్టల్లో ఉన్నప్పుడు జరిగింది అది, దాని డౌట్ లేదు. కానీ అప్పుడు కూడా అక్కడ నేను చెన్నైలో ఉన్నప్పుడు, నా హాస్టల్లో ఉన్నప్పుడు రిలీజియన్ కానీ క్యాస్ట్ మీద ఎక్కడ తిట్టలేదు. సరే, ఎక్కడి నుంచి వచ్చావురా నువ్వు, కేరళ నుంచి వచ్చావా, తెలంగాణ నుంచి వచ్చావా? అప్పుడు తెలంగాణ లేకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఆంధ్ర వాళ్ళ అని అంటారు.
ఆంధ్రా వాళ్ళ.
Okay, we took it in the right spirit. కానీ దాన్ని ఒక లక్ష్మణ్ రేఖ క్రాస్ చేస్తేనే ఈ ప్రాబ్లం వస్తుంది. రెడ్ లైన్ ఉంటుంది. ఆ రెడ్ లైన్ is ఒక మనిషిని ఇంకొక దాన్ని. ఇప్పుడు కూడా చూడండి కవిత, నేను జర్నలిస్ట్గా ఉన్నప్పుడు కర్ణాటక తిరుగుతుండే చాలా మటుకు ఆ టైంలో, దావంగేరే, షిమోగా, ఇంటీరియర్ అక్కడ ఈ టూ గ్లాస్ సిస్టమ్ ఉంటుండే, రెండు గ్లాస్. మన తెలంగాణలో కూడా ఉండేది. నేను ఫస్ట్ షాక్ అయ్యాను చూసేది, ఏంట్రా ఈ రెండు టంబ్లర్ల సిస్టమ్ ఏంటని చెప్పేసి. అప్పుడు నాకు తెలిసింది this is villages ఇప్పుడు కూడా ప్రెవలెంట్ ఉంది ఆ సిస్టమ్ అని. తర్వాత ఇప్పుడు అఫ్కోర్స్ ఇప్పుడు దాన్ని ఇల్లీగల్ చేసేసారు, ఇప్పుడు లేదు అది సిస్టమ్. అది కాకుండా పిల్లలు, నేను ఇప్పుడు కూడా చెప్తాను మీకు, నిన్న మొన్న డిబేట్లో అడిగాను నేను ఇదే ప్రశ్న, ఎస్సీ ఎస్టీ అబ్బాయిలకి, ఎస్పెషలీ ఎస్సీ అబ్బాయిలకి అండ్ ఎస్పెషలీ ఓబీసీలకి సుప్రీంకోర్టు ఏం చెప్పారంటే ఒక ఇన్కమ్ లిమిట్ పెట్టాలి మీరు అని. 30 లక్షల శాలరీ వస్తున్న వాళ్ళకి లేకుంటే ఆదాయం ఉన్న వాళ్ళకి ఎందుకు రిజర్వేషన్ అని సుప్రీంకోర్టు అడిగారు. ఇవాళ దాకా దాన్ని ఇంప్లిమెంట్ చేయలేదు. క్రీమీ లేయర్ అని చెప్తారు దాన్ని. క్రీమీ లేయర్ 5 లక్షలు పెట్టారు, దాన్ని మళ్ళీ 8 లక్షలు చేశారు, దాన్ని మళ్ళీ 12 లక్షలు చేశారు. మళ్ళీ ఇప్పుడు ఏం ఫైదా? నెలకు 1,00,000 రూపాయలు వస్తున్నాడు, క్రీమీ లేయర్లో ఎందుకు వస్తున్నాడు అర్థం కావట్లేదు. అదే మనిషి వైట్ రేషన్ కార్డు తీసుకుంటాడు, నాకు జీతం చాలా తక్కువ అని నాకు చెప్పేసి, సంవత్సరానికి 1,00,000 రూపాయలు కూడా లేదని చెప్పి, ఇక్కడేమో 1,00,000 రూపాయలు జీతం ఉంది ఆయనకి. సో ఈ ఇన్కమ్ లిమిట్ కూడా ఒకసారి రిజర్వేషన్ వస్తే మళ్ళీ ఇవ్వకూడదని చెప్పి సుప్రీంకోర్టులో కూడా చెప్పారు. దీనికన్నా ముందున్న చీఫ్ జస్టిస్ చెప్పారు దట్ నాకు ఆల్రెడీ మా ఫ్యామిలీకి రిజర్వేషన్ వచ్చేసింది, మిగతా వాళ్ళకి రాకూడదు, వాళ్ళ దాంట్లోనే పేదోళ్ళకి ఇస్తాం. It is not that you don't want give it to that category. మొన్న ఇంకొక కేసు ఒకటి వచ్చింది కవిత గారు, మీరు వినుంటారు. ఈ was it an engineering or medicine, నాకు గుర్తులేదు ఎగ్జాక్ట్లీ. ఒక రిజర్వ్డ్ కేటగిరీ అబ్బాయి జనరల్ కేటగిరీ ర్యాంక్లో చాలా మంచి ర్యాంక్ వచ్చింది ఆమెకి.
Okay.
So she said I don't want my reservation, నేను జనరల్ కేటగిరీలో తీసుకుంటాను.
reservation,
సో జనరల్ కేటగిరీలో కొంతమంది కోర్టుకు వెళ్ళారు.
మాకు దెబ్బ పడుతోంది.
ఆమెకి రిజర్వేషన్ ఉంది, ఆమెకు ఆ రిజర్వ్ కేటగిరీలో ఆ సీట్ వస్తుంది, అది అక్కడ పక్కన పెట్టేసి ఆమె ఇక్కడికి వస్తుంది. Supreme court said sorry, general కేటగిరీలో ఆమెకు మెరిట్ వస్తే she is every right to take it అని చెప్పారు. అది డిస్ప్యూటెడ్, ఎందుకంటే మీకు either you take reservation or you don't take reservation. అది సుప్రీంకోర్టులో వచ్చిన ఆ రోజు వచ్చిన కేసు లాజిక్. వాళ్ళు ఏమన్నారు, కాదు అమ్మాయికి మంచి ర్యాంక్ వస్తే ఆమె జనరల్ కేటగిరీలో తీసుకుంటుంది, ఇక్కడ రిజర్వ్ కేటగిరీలో ఆమెకు అక్కర్లేదు, ఆ సీట్ వేకెంట్ అయిపోతే ఇంకొకరికి వస్తుంది ఆ సీట్. జనరల్ కేటగిరీలో ఏమంటున్నా, మాదొక సీట్ పోయింది, So it's always a matter of dispute.
అవును.
ఇది నడుస్తూనే ఉంటుంది. ఏం చెప్తారు, ఇంకొక 100 సంవత్సరాల తర్వాత కూడా మనం ఇదే డిబేట్ చేసుకుంటూ ఉంటాం. మనం ఉండం కానీ ఇంకెవరో డిబేట్ చేస్తూ ఉంటారు, that is it fair or not fair అనేది. రిజర్వేషన్ ఒకసారి ఒక ఫ్యామిలీకి ఐఏఎస్ వచ్చిందో, ఐఎఫ్ఎస్ వచ్చిందో, ఐపీఎస్ వచ్చిన తర్వాత అదే ఫ్యామిలీ వాళ్ళు మళ్ళీ రిజర్వేషన్ తీసుకోవాలన్నా వద్దా, అదొకటి వస్తుంది. దా కేటగిరీలో పేదోళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇవ్వండి. Poorest of the poor should get. వాళ్ళకి ఇప్పుడు కూడా రావట్లేదు. మీరు చూడండి, మళ్ళా మళ్ళా డిబేట్లో ఒకరు వచ్చి ఐఐటీలో చూడండి సూసైడ్స్ జరుగుతుంది, అందరూ ఎస్సీ ఎస్టీ వాళ్ళు సూసైడ్ చేసుకుంటున్నారు నేను చెప్పాను. డేటా అడిగాను నేను, అంత డేటా ఏం లేకుండే ఒట్టి స్టేట్మెంట్ కొట్టింది ఒకటి. నేను చెప్పాను ఐఐటీలో సూసైడ్ చేస్తుంది అంటే జనరల్ కేటగిరీ స్టూడెంట్స్ కూడా ఉన్నారు. It is nothing to do with caste.
ఒత్తిడి ఎక్కువైపోయింది. అవును, ప్రెషర్ ఎక్కువ ఫీల్ అవుతున్నారు.
చాలా అభిమన్యుని మీరు చక్రవ్యూహంలో పంపించిన సిచ్యువేషన్ అది. నారాయణ చైతన్య తయారు చేసి పంపించేస్తారు. You don't know how to get out of it. That is the problem. IIM కూడా అంతే, you with the best the best, మీరు తట్టుకోలేరు ఆ ప్రెషర్. అది జనరల్ కేటగిరీ అని చూడరు అక్కడ, ఎస్సీ అని చూడరు, ఎస్టీ అని చూడరు. మొన్న ఇంకొక ఇన్స్టెన్స్ వచ్చింది, అది కూడా ఆ డిబేట్లో వచ్చింది. -40% మార్క్ ఉన్న పీజీ నీట్ ఎగ్జామ్లో రిజర్వ్ కేటగిరీలో ఒక కేటగిరీ వాళ్ళకి -40 మార్క్స్ వచ్చిన వాళ్ళకు కూడా పీజీలో ర్యాంక్ ఇచ్చారు వాళ్ళు. సెకండ్ ర్యాంక్ లిస్ట్, ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ దాన్ని డైల్యూట్ చేశారు కొంచెం, ఎందుకంటే ఇంకా 1000 2000 9000 సీట్లు మిగిలిపోయినాయంట, దానికోసం వాళ్ళు ర్యాంకులు తగ్గించారు, అన్ని కేటగిరీ తగ్గించారు, ఇంక్లూడింగ్ జనరల్ కేటగిరీ.
ఓకే.
కానీ అన్నిటికంటే ఎక్కువ ఒక కేటగిరీకి ఇచ్చారు వాళ్ళకి -40. ఎగ్జామ్లో 100 మార్క్ రాకుండా మైనస్, అది ఎందుకంటే నెగటివ్ ర్యాంకింగ్ ఉండే దాంట్లో.
మైనస్.
మీకు నెగటివ్ ర్యాంకింగ్ వస్తే ఆ నెగటివ్ ర్యాంకింగ్ని డైల్యూట్ చేసి జీరో తీసుకొస్తున్నారు. దాని వాళ్ళ లాజిక్ అది ఉండే, అది కరెక్ట్ అన్నాడు. అప్పుడు ఎవడో కామెంట్ కొట్టాడు దాంట్లో, అంటే ఇట్లాంటి డాక్టర్లే నన్ను ఆపరేట్ చేస్తారా రేపు అని.
రేపొద్దున మేము వీళ్ళ చేతుల్లో ఉండాలా?
ఎంబీబీఎస్ చేసినోడే కదా పీజీ రాస్తాడు, ఎంబీబీఎస్ పాస్ అయినోడే కదా పీజీ రాసేది. So he's a basic doctor at least, whether is SC ST or OBC we don't care. కానీ ప్రాబ్లం ఎక్కడ ఉంటే ఒక రిలీజియస్ కరెక్షన్ కానీ, ఎందుకంటే దీంట్లో కూడా మీరు చూసుంటారు కేరళలో ఈవెన్ తెలంగాణలో కూడా ముస్లిమ్స్కి రిజర్వేషన్ ఇస్తున్నారు. వేరాజ్ అంబేద్కర్ గారు ఏం చెప్పారు, that religious based reservation ఉండకూడదు, హిందూ కమ్యూనిటీలోనే హిందూ సొసైటీలోనే ఈ ఎస్సీ ఎస్టీ ఇట్లాంటి క్యాస్ట్ డిస్క్రిమినేషన్ ఉంది, సో వాళ్ళకు కూడా మనం రిజర్వేషన్ ఇవ్వాలి 10 సంవత్సరాలకి అని చెప్పి అంబేద్కర్ గారు పెట్టారు. కానీ దాని తర్వాత ఎవరు దాన్ని తీయరు కూడా. నెక్స్ట్ 200 కాదు 300 సంవత్సరాల దాకా అది అట్లనే ఉండిపోతుంది reservation. That it is not still, ఇంకా కాలేదు, ఇంకా డిస్క్రిమినేషన్ ఉందంటారు కొంతమంది. మేబీ పాసిబుల్ ఉండొచ్చు. కానీ ఈ జరుగుతున్న దాంట్లో ముస్లిం రిజర్వేషన్ మీరు ఎట్లా ఇస్తున్నారు? కేరళలో కన్వర్టెడ్ క్రిస్టియన్స్కి రిజర్వేషన్ ఇస్తారు, వాళ్ళ కార్పొరేషన్ ఉంది ఒకటి, కన్వర్టెడ్ క్రిస్టియన్స్ ఫైనాన్స్ కార్పొరేషన్.
యా.
ఆలోచించండి, అంటే you are encouraging. ఇంకొక ఇంట్రెస్టింగ్ కేసు నిన్న సుప్రీంకోర్టులో వచ్చింది ఇదే టైంలో 2 రోజుల ముందు. హర్యానా నుంచి ఒక చాలా ఫార్వర్డ్ క్యాస్ట్ నుంచి వచ్చిన, ఆ కమ్యూనిటీ పేరు నాకు గుర్తులేదు, కానీ చీఫ్ జస్టిస్ గుర్తుపట్టారు because he's from Haryana.
ఒక అమ్మాయి వాళ్ళ తమ్ముడు ఇద్దరు కలిసి సుప్రీంకోర్టుకు వచ్చి, మేము నీట్ ఎగ్జామ్ రాసాము, మాకు మంచి ర్యాంక్ రాలేదు, కానీ మేము అప్పుడు దాకా కన్వర్ట్ అయిపోయాం బుద్ధిజంకి, ఇప్పుడు మాకు ఆ బుద్ధిజం మైనారిటీలో వస్తుంది, సో మాకు సీట్ కావాలి నీట్లో అని చెప్పి సుప్రీంకోర్టుకు వచ్చారు.
ఓకే.
ఎందుకంటే నీట్ వాళ్ళు అప్రూవ్ చేయలేదు. So Supreme Court Chief Justice knew this case. అలా అడిగారు, ఏ కమ్యూనిటీ నుంచి అడిగారు, డైరెక్ట్ అమ్మాయి దగ్గర అడిగారు, నేను ఈ కమ్యూనిటీ నుంచి అని చెప్పారు. ఇది ఫార్వర్డ్ క్యాస్ట్ కమ్యూనిటీ కదా అన్న, కరెక్ట్ అన్నారు. మళ్ళీ ఎగ్జామ్ రాసినప్పుడు ఏ కమ్యూనిటీ కింద రాసాను అడిగారు. మా కమ్యూనిటీ కింద రాశానండి.
యా,
ఎగ్జామ్ తర్వాత ఏమైందని అడిగారు. నేను నా రిలీజియన్ మార్చుకొని బుద్ధిజంకి వెళ్ళిపోయాను. అప్పుడు చీఫ్ జస్టిస్ అన్నారు, this a big new fraud అన్నారు. చాలా ఇన్నోవేటివ్ ఆలోచించి, మనం ఎవరు ఆలోచించలేదు ఇట్లాంటి సిచ్యువేషన్.
ఎగ్జాక్ట్లీ.
రేపు జనరల్ కేటగిరీ అబ్బాయి అమ్మాయి ఎగ్జామ్ రాసిన తర్వాత మంచి ర్యాంక్ రాకపోతే immediately convert చేసేసి, convert and say I want reservation.
క్వాలిఫై అవ్వకపోతే we can convert.
మీరు బ్యాక్వర్డ్ క్లాస్లో ఉండి హిందూయిజం నుంచి బుద్ధిజంకి కన్వర్ట్ అయితే ప్రాబ్లం లేదు. అంబేద్కర్ గారు కన్వర్ట్ అయ్యారు కదా దళిత్గా, there's no issue because you are already a Dalit.
అవును.
ఇది అది కాదు, ఫార్వర్డ్ క్యాస్ట్ నుంచి రిజర్వేషన్ యూజ్ చేసి నీట్ సీట్ తీసుకురావడానికి చేసిన పని ఇది. ఆలోచించండి, ఎంత వాళ్ళు మెచ్చుకోవాలి, యాక్చువల్లీ అవార్డు ఇవ్వాలి వాళ్ళకి స్పెషల్గా ఇట్లాంటి ఆలోచించారంటే. సో ఈ డిబేట్ కవిత గారు చాలామంది అడిగారు నా దగ్గర, సురేష్ గారు మీరు మాట్లాడతారా లేదని. మాట్లాడొచ్చు, నేను డిబేట్లో ఆల్రెడీ రెండు, ఇది second third debate I'm speak, ఇంకోటి ఉంది దీని తర్వాత ఇంకో ఛానల్లో.
సో చాలా మంది కామెంట్స్ కూడా వస్తున్నాయి, మీరు మాట్లాడతారా లేదా అనేది.
నేను మాట్లాడతాను, డెఫినెట్గా మాట్లాడతాను. I have no qualms about it because నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను చూడండి, అంబేద్కర్ గారు ఆయన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ చూస్తే ఆయన వితౌట్ రిజర్వేషన్ కూడా ఆయనకి అడ్మిషన్ వస్తుండే ఎక్కడైనా కానీ. ఆ టైంలో ఆ పాలసీ లేకుండా, కాన్స్టిట్యూషన్ ఫ్రేమ్ చేసిన తర్వాత కదా రిజర్వేషన్ వచ్చింది. కానీ ఆయన రిజర్వేషన్ లేని టైంలోనే ఒక మహారాజా, గుజరాత్ నుంచి ఒక మహారాజా స్పాన్సర్ చేసిన క్యాండిడేట్ అంబేద్కర్ గారు అడ్మిషన్ కోసం యూరోపియన్ యూనివర్సిటీలో ఆయన కొలంబియాకి వెళ్ళారు, పిహెచ్డి కంప్లీట్ చేయకుండా వచ్చి మళ్ళీ వెళ్ళి కంప్లీట్ చేశారు. Yes, two PhDs in his name. Education is important, ఎవరు అనట్లేదు, నో అనట్లేదు. ఎడ్యుకేషన్లోనే డిసడ్వాంటేజ్ని అడ్వాంటేజ్గా మార్చుకోవచ్చు. కానీ మనం దీన్ని ఎట్లా వాడుకుంటారో అది దాని మీద ఉంటుంది. మీరు ఫార్వర్డ్ క్యాస్ట్ ఉండి రిజర్వేషన్ చేసుకొని నాకు నీట్లో సీట్ కావాలంటే it is not the right method. ఇక్కడ కూడా మీరు రేపు మీకు తక్కువ మార్క్ వచ్చిందని చెప్పి మీ ప్రొఫెసర్ మీద కేసు వేస్తే వాళ్ళు భయపడతారు, రేపు ఎగ్జామ్ పేపర్ కరెక్ట్ చేయడానికి భయపడతారు వాళ్ళు. So there should be a level playing field అందరికీ. సో అదే సుప్రీంకోర్టు అన్నారు, this is prone to misuse.
అయితే ఇక్కడే విభిన్నమైనటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అక్కడ కుల వివక్ష ఉంది, దాంతో పాటుగా నేమ్ కాలింగ్ ఉంది, బాడీ షేమింగ్ ఉంది. వీటన్నిటికీ సంబంధించి ఎక్కువగా సప్రెషన్కి గురవుతుందంతా వీళ్ళే కదా, ఎవరైతే ఫార్వర్డ్ క్యాస్ట్ ఉందో అప్పర్ క్యాస్ట్ ఉందో వాళ్లే చేస్తున్నారు కదా. అది ఇంకా కంటిన్యూ అవుతున్నప్పుడు కదా మేము కావాలనుకుంటుంది, ఒక ముందుకు వెళ్ళాలనుకుంటున్నాం, కుల వివక్ష లేకుండా చూడాలనుకుంటున్నాం, దానికే కదా ఇది హెల్ప్ చేస్తుంది. మళ్ళీ ఇప్పుడు సుప్రీంకోర్టు స్టే ఇచ్చిన తర్వాత యాజ్ యూజువల్గా అటాక్స్ అనేవి ఇలాంటివి అవుతూనే ఉంటాయి కదా అనే వాదన ఉంది.
So డిస్క్రిమినేషన్ ఎక్కడున్నా కానీ దాన్ని లీగల్గా ట్యాకిల్ చేయాల్సిందే.
మీరు కమిటీని పెట్టినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక అమ్మాయిని ఎవరో not a caste base, ఒక అమ్మాయిని ఆర్జీ కార్ కేసు తీసుకుందాం అన్న కలకత్తాలో జరిగింది, అక్కడతో మర్డర్ జరిగింది straight away, rape and murder.
Medical student.
ఈ మెడికల్ స్టూడెంట్ రేప్ చేసే అమ్మాయి సర్వైవ్ అయింది అనుకోండి, that's most difficult part. ఆ అమ్మాయిని ఎవిడెన్స్ తీసుకొని కోర్టుకు వస్తామంటారు. మళ్ళీ మీరు కమిటీని పెడతారు, ఆ కమిటీలో ఒక్క మహిళ కూడా లేకుండా ఏమవుతుంది అనుకోండి. మీరు అది పక్కన పెట్టండి. ఆఫీసెస్లో నిర్భయ యాక్ట్ కింద సెక్షువల్ హెరాస్మెంట్ జరిగితే ఆఫీస్లో కమిటీ ఉండాలని ఉంది. ఎన్ని ఆఫీసులు ఇప్పుడు ఇంప్లిమెంట్ చేశారు చెప్పండి? అక్కడ ఎక్కడ వెళ్లకుండా మీరు దీనెంట పడ్డారు. ఆల్రెడీ ఒక చట్టం ఉంది. సుప్రీంకోర్టు ఏమన్నారు, దాన్ని రెలవెంట్ ప్రొవిజన్ తీసుకొచ్చి మార్పులు తీసుకురండి అంటే వీళ్ళు మొత్తం మార్చేశారు చట్టం. ఆ పాత చట్టం ఏముందో దాంట్లో ఒకటి దీంట్లో ఒక 3 లైన్స్ క్రూషియల్గా ఉండే కవిత గారు, అది తీసేశారు వీళ్ళు. యూజీసీ డ్రాఫ్ట్లో ఉంది అది, ఒరిజినల్ డ్రాఫ్ట్ నేను చూసాను. ఒరిజినల్ డ్రాఫ్ట్ ఏముందంటే any case of fake complaints, అంటే మీరు ఒక ప్రొఫెసర్ మీదో లేకుంటే ఇంకో స్టూడెంట్ మీద మీరు ఫేక్ కేసు కావాలని పెడితే మీ మీద చర్యలు ఉంటుంది. అది ఇప్పుడు కూడా ఉంది, బిఎన్ఎస్ కింద కూడా ఉంది అది. దట్ మీరు ఒక ఫేక్ కేసు పెడితే మీ మీద చర్యలు ఉంటుంది డెఫినెట్గా. మీరు కావాలని చెప్పి ఒకరిని ట్రాప్ చేయడానికి చేస్తే you will face the music. అప్పుడు వాళ్ళకు ఒక భయం ఉంటుంది, నిజంగా జరిగితేనే వాళ్ళు దాని మీద కేసు తీసుకుంటారు, వాళ్ళు అలాగే అలిగేషన్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు if this is proven wrong tomorrow నా మీదే తిరిగి కేసు వస్తుంది అనేది. అది చాలా క్లియర్ అన్నమాట. సో చూద్దాం, ఇంకా టైం ఉంది, బహుశా ఇంకొక 6 నెలలు తీసుకుంటారు. దాని తర్వాత అప్పుడు దాకా అందరూ మర్చిపోతారు దీని గురించి. ఈ ఎస్ఎఫ్ఐ వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు గొడవ చేస్తుంటారు ఎక్కువ. దానికి కాకుండా సౌత్ ఇండియాలో ప్రొటెస్ట్ ఎందుకు జరగలేదు, అది నాకు చాలా పెద్ద మిస్టరీ. గుజరాత్లో జరగలేదు, మహారాష్ట్రలో జరగలేదు, మధ్యప్రదేశ్లో జరగలేదు, ఓన్లీ యూపీ అండ్ కొన్ని కాన్స్టిట్యున్సీస్ బీహార్, ఇక్కడే జరిగింది. సో దాంట్లోనే ఒక పొలిటికల్ ఆన్సర్ మీకు వచ్చేస్తుంది చాలా clear.
Yes sir, thank you so much.
Thank you very much.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.